హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో టమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పద్దెనిమిదవ తేదీ డిసెంబర్ నెల మదనపల్లి టమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటో ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు వంద యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటో మార్కెట్లో టమోటో ధరలు అయితే పలగట్టడం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము మదనపల్లి టమోటో మార్కెట్లో మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటో మార్కెట్లో అయితే ధర అయితే పలగట్టడం జరిగింది త్రీ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టమోటా మార్కెట్ మార్కెట్ ఇంకా వేలంపాటు జరుగుతూనే ఉంది ఇప్పుడు కూడా వేలంపాట్లయితే ప్రారంభమైనాయి ఇప్పటివరకు అయితే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది ఇంకా వేలంపాట్లన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి